నా టైంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండేళ్ళు కోవిడ్, అంటే నాకు మూడేళ్లే ఛాన్స్ దొరికింది.
నా ఫోన్ ఇచ్చాను సార్. సార్
వేలాది కోట్లు తెచ్చి మళ్ళా అందరి అంతకుముందు గతంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, మరి అప్పుడు ఎందుకు చేయలే?
సార్
సత్తా ఉండాల. కొంతమంది ఏం చెప్తారంటే ఆ గవర్నమెంట్ చేసింది, ఈ గవర్నమెంట్, అవన్నీ ఉత్తమాటలు. చేతనైనోడు ఎప్పుడైనా చేస్తాడు. ముత్యం రెడ్డి సాబ్ చేయలేడు అప్పుడు.
అవును సార్, అవును
ఎవరు ఏ కాన్స్టిట్యున్సీలో కానీ సెంటర్ లైటింగ్, మొత్తం డబుల్ రోడ్లు అన్ని, నీకు ఫోర్ లేన్స్, మళ్ళా చెక్ డ్యామ్స్, లిఫ్ట్ ఇరిగేషన్ ఆయన తెచ్చింది. అట్లా హండ్రెడ్ పర్సెంట్ ఇవి నేను సార్ట్అవుట్ చేస్తా. సీఎం గారు హామీ ఇచ్చిండు, అన్ని మనం ఫ్యూచర్ లో ప్రాబ్లం లేకుండా చేద్దామన్నాడు. అదే విధంగా దామోదర్ రాజనరసింహ గారు నిన్న పూర్తిగా మానిటర్ చేసిండు, వివేక్ గారు మానిటర్ చేసిండ్రు, మంత్రి గారు. ఇప్పుడు దామోదర్ రాజనరసింహ ఇడికి వస్తున్నాడు అన్న.
సార్ సార్
వివేక్ గారు అటు ఎమ్మెల్యేతోని అటు గన్పూర్ మండల్ తిరుగుతున్నాడు. ఎందుకంటే ఆడ కూడా చాలా నిన్న ప్రాణ నష్టము, ఆల్రెడీ ఇద్దరు గల్లంతు, ఒకరి బాడీ దొరికింది, ఇంకొకరి బాడీ దొరకలే.
దూప్ సింగ్. అవునవును
అది చాలా బాధాకరం. మేము మాక్సిమం ఉన్నాం ఆడ, కానీ ఆడ వాటర్ ఏంటంటే అనుకూలం, మనకు వెదర్ అనుకూలించాలి కదా.
సార్, అనుకూలించాలి. అవును,
డిజాస్టర్ టీం వచ్చింది, నేషనల్ డిజాస్టర్ టీం వచ్చింది, స్టేట్ డిజాస్టర్ టీం వచ్చింది, ఫైర్ డిపార్ట్మెంట్. మరి ఇంకొకటి ఏంటంటే స్పెషల్లీ ఫైర్ డిపార్ట్మెంట్ కు, పోలీస్ డిపార్ట్మెంట్ కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బ్రహ్మాండంగా పనిచేసింది. ఒక రెవెన్యూ ఫెయిల్ అయింది, ఎక్కడ కూడా ఎంఆర్ఓ లేరు, ఎవ్వరు కూడా ఫీల్డ్ మీద లేరు.
ఆర్ఐ ఆర్ఐ లేరు, ఎవ్వరు రాలేరు వాళ్ళు.
జనరల్గా ఇక్కడ
ఇది చాలా బాధాకరం. వాళ్ళ మీద డెఫినెట్ గా యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే నేను యాక్షన్ తీసుకొని టైం ఎక్కడ ఫోన్లు చేయడానికి కూడా టైం లేదు. మేము ఎవరు బిజీలో అలా ఉన్నాం.
సార్ సార్
ఆడ వాళ్ళని ఎట్లా రక్షించాలని. నేను కొంతమంది బ్రిడ్జ్ మీద స్టక్ అయిపోయిండ్రు, ఏది రాజపేట దగ్గర.
అవును అవును వాస్తవం.
ఈ మన దూప్ సింగ్ తాండా వాళ్ళు అయితే ఇద్దరు గల్లంత అయినరు.
అవును, గలంతే.
ఇక ఒక బాడీ దొరికింది, ఇంకో బాడీ దొరకలే. అది అది కూడా ఎందుకంటే చాలా ఘోరమైన పరిస్థితి ఆడ వాళ్ళు
జనరల్గా నిన్న ఎస్ఐ సాహసం చేసింది సార్ ఇక్కడ.
చేసిన డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ కానీ ఎక్కడ కానీ fire department, police department hats off. ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు, కార్యకర్తలు కూడా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. చాలా మంది నేను చెప్పడం ఏంటంటే కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాను, రిపోర్ట్ తయారు చేయమని. ఎవరైతే నిన్న ఫీల్డ్ లో లేరో వాళ్ళందరినీ తీసుకపోయి మారుమూరు ప్రాంతంలో లేకపోతే సస్పెండ్ అనేది చేయాలి. అందరికీ ఉంటాయి.
అవును సార్,
ఆడ మంచి ప్రాణాలు పోతుంటే పండుగలు చేసుకోవడం అవసరమా అని అడుగుతున్నా.
అవును,
తప్పు కదా, పండుగ అందరికీ ఉంటది కదా.
అదే అనుకోని విపత్తు కదా సార్ ఇది,
అది అను అనుకోకుండా వచ్చింది, మనకు ప్రకృతి అనుకూలించాలి.
కంపల్సరీ రావాల్సిందే. అవును అవును
నిన్న హెలి హెలికాప్టర్ కూడా మేము ట్రై ట్రై చేసినాం పొద్దున్న నుంచి, సిఎస్ గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి.
మాట్లాడే.
కానీ వెదర్ అనుకూలించేది రాదు కదా. వెదర్ సహకరిస్తే చాపర్ వచ్చేది, చాపర్ వస్తే ఇద్దరు ఇద్దరిని కూడా కాపాడేవాళ్ళం. ఆ చా ఆ వెదర్ సహకరించక ఆ ఇద్దరిని మనం కోల్పోవడం జరిగింది. అంటే ఇంకొకరు దేవుని దయవల్ల మరి ఏం కాకపోతే మంచిది. కానీ చాలా ఘోరమైన పరిస్థితి.
మెదక్ జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ముంపు ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పర్యవేక్షిస్తున్నారు.
వాళ్ళు దాదాపు ఒక ఏడెనిమిది గంటలు పట్టుకున్నారు. చెట్టును పట్టుకుంటే చెట్టు కూడా వెళ్ళిపోతే మళ్ళీ పోల్లు పట్టుకున్నారు, ఆ పోల్ కూడా కొట్టుకుపోయింది.
అక్కడ ప్రజల స్థితిగతులను తెలుసు.